Morning. Thank you so much అండి లైవ్‌కి వచ్చినందుకు. నమస్తే మేడం, గుడ్ మార్నింగ్ అంటున్నారు. నమస్తే అండి, బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? సో లైవ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. సో ఆ పరమశివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. సో ఫ్రెండ్స్, లైవ్‌లో ఫస్ట్ ఫస్ట్‌గా ఓం నమ శివాయ అని మెసేజ్ అయితే పిన్ చేయండి ప్లీజ్. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని మహాదేవ్ సోలాపూర్ మహారాష్ట్ర విలేజ్ నుంచి లైవ్ చేసినందుకు thank you so much అండి. ఇంకా ఎవరు కొత్తగా? సంతోష్ గారు శారీ బాగుంది మేడం అంటున్నారు. Thank you so much అండి. విష్ణు గారు ఓం నమ శివాయ, thank you అండి. Very good morning. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. Thank you Vishnu గారు, గుడ్ మార్నింగ్. సో లైక్ ఇవ్వకపోతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ అనేది వస్తుంది. Abhijit thank you, like support please అంటున్నారు. Thank you so much Abhijit bro. So లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా భక్తి కలిగిన వారుగా ఉన్నారు అంటున్నారు. అవునా జయప్రసాద్ గారు? Thank you. Bhaskar గారు thank you so much. Chandu గారు ఓం నమ శివాయ, thank you so much అండి. ఓం నమ శివాయ. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అని మెసేజ్ అయితే పిన్ చేయండి. హాయ్ తమ్ము, గుడ్ మార్నింగ్ రా. ప్రవీణ్ గారు గుడ్ మార్నింగ్, thank you అండి లైక్ ఇచ్చినందుకు, thank you so much. So screen పైన డబుల్ ట్యాప్ చేయాలి, లైక్ అయితే ఇంకా రాలేదు. సో స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మధు గేమింగ్ గారు తిన్నారా అంటున్నారు, ఇంకా లేదమ్మా తినాలి. భాస్కర్ గారు ఓం నమ శివాయ, thank you so much అండి. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తమ్ము thank you తమ్ము, 40 లైక్ ఇచ్చినందుకు thank you తమ్ము. ఎవరు వీడియోస్ చూడట్లేదు, సో ప్లీజ్ వాచ్ వీడియోస్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ వీడియోస్ చూస్తే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. ప్రవీణ్ గారు చలి పెడతా లేదా బయట అంటున్నారు. మేము కార్తీకం చేసినా కదండి, మాకైతే ఏ చలి లేదు. విష్ణు గారు 42 లైక్ డన్ అంటున్నారు, thank you. Madhu గారు thank you so much మా, వెరీ గుడ్ మార్నింగ్. అశోకన్ గారు, రతీష్ అశోకన్ గారు హాయ్, గుడ్ మార్నింగ్, బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe. Only blessings చాలు అక్క ప్లీజ్. ఓకే ఓకే తమ్ము, ఫైన్ అండి అశోకన్ గారు, మీరు బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారా పొద్దున్నే? వెరీ సూపర్ ప్లేస్ అంటున్నారు. నేను టెర్రస్ పైన ఉన్నానండి. ఓయ్, ఇంకెవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? యశం లేచేసాడా? శాంగ్జీ గారు hi, good morning, thank you అండి లైక్ వచ్చిన. So please like and subscribe. Kranti గారు good morning, thank you. I don't know your language. Ramesh గారు hi, very good morning, thank you so much అండి. 38 like done. Madhu గారు thank you. పెద్ద కోటయ్య గారు హాయ్ సిస్టర్, గుడ్ మార్నింగ్, బాగున్నానండి, మీరు బాగున్నారా? So please like and subscribe. Tiffin ఇంకా చేయలేదండి, చెయ్యాలి. మీరు చేసేసారా? మమ్మీ కేరళ నుంచి లైక్ చూస్తా. <laughs> Thank you. So please like and subscribe. నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. Ultimate thoughts, good morning.